మన కష్టాలను కడ తీర్చేస్తారు. పద పద పదమని కదమే తొక్కి ఫ్యాను గుర్తుకే ఓటేస్తారు. నిలవాలి నాగులపల్లి ధనలక్ష్మి తనూజరాణి గెలవాలి కావాలి కావాలి పేరే నిలవాలి నాగులపల్లి ధనలక్ష్మి తనూజరాణి గెలవాలి.
రమ్మంటా ఉన్నారు. కొంచెం మీరు అనుమతిస్తే వెళ్ళి వస్తా, ఒక పావుగంటలో వచ్చేస్తా. వచ్చేసి మళ్ళీ మీ అందరినీ కలుస్తా. మీ అందరితో ప్రతి మనిషిని కలుస్తా, ప్రతి మనిషిని కలుస్తా, ప్రతి మనిషిని కలుస్తా.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. రంపచోడవరం మా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానంతో వాళ్ళందరితో కలిసి వచ్చి భారీ ఎత్తున ఇది జనమ జన సముద్రం అన్న విధంగా మా నాయకులంతా తరలి వచ్చి వారి సమక్షంలో ఈరోజు నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రంపచోడవరం అనేది కంచుకోట లాంటిది. ఇక్కడ మొత్తం వైఎస్ఆర్ పార్టీ గతంలో ఏదైతే 2019 ఎన్నికలప్పుడు జగనన్న మా ప్రాంతాన్ని గత 40-50 ఏళ్ళుగా లేనటువంటి అభివృద్ధి, మా గిరిజనుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఏదైతే ఇక్కడ గిరిజన ప్రజలు విశ్వసించి ఉన్నారో జగనన్న వారి అంచనాలను అందుకునే విధంగా కేవలం గిరిజన ప్రజలే కాకుండా రాష్ట్రం మొత్తం ఏ విధంగా జగనన్న పరిపాలన చేశారో 5 సంవత్సరాలు చూసిన తర్వాత మళ్ళీ ఈరోజు జగనన్న ప్రభుత్వమే కావాలని జనం ఎంత జనసముద్రం ఎలా తరలి వస్తుందో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు వారందరి సమక్షంలో మరొకసారి నేను నామినేషన్ చేశాను. మా ప్రజలందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి భారీ భారీ మెజారిటీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది ఏదైనా సరే మన ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం తెలుసుకోవాలంటే అది మనం చెప్పుకునే అవసరం లేదు, ప్రజలు తెలుస్తారు. ఈరోజు 5 సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందో రేపు ప్రజాకోర్టులో తేలుతుంది. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేసి, ముఖ్యమంత్రులుగా చేసి, ఆ పార్టీకి సంబంధించిన పదవులు చేసి కనీసం గిరిజన ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలకు మంచినీరు లేకుండా, గిరిజనులకి పండుగ పట్టాలు ఇవ్వకుండా, గిరిజనులకి ఎటువంటి అభివృద్ధి సంక్షేమం లేకుండా ఉండి వాళ్ళు ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. దమ్ముంటే ప్రజాకోర్టులోకి వచ్చారు కదా, వచ్చారు ప్రజల మధ్యలోకి ఆదరాభిమానాలు కొనుగొని ప్రజాకోర్టులో తేల్చుకునే విధంగా ప్రజల్లో కష్టపడాలి తప్ప ఎవరినో నిందించేసి ఒక మనిషిని 100 సార్లు ఏదో అంటే జరిగిపోతుందని అనుకోవడం చాలా మూర్ఖత్వం అండి. ఈరోజు రాజకీయం అంటే చాలా ఎలా ప్రవర్తించాలంటే ఒక మనిషిని మాట్లాడేస్తే రాజకీయం అయిపోతుంది అనుకుంటున్నారు. కాదు, మన రాజకీయం ఏంటనేది, మన భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించాల్సింది ప్రజలు, ప్రజా కోర్టులో తేల్చుకోవాలి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ వేసినటువంటి నామినేషన్ కార్యక్రమం చూశారు, వాళ్ళే చెప్తా ఉన్నారు ఇది నామినేషన్ లేకపోతే వైఎస్ఆర్ పార్టీ విజయోత్సవ సభ అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు ఏమైనా ఉంటే చేసుకోవాలి అంతే తప్ప కానీ మరొకరిని ఆడిపోసుకునే పరిస్థితులు అయితే ఉండకూడదు. ఈరోజు నేను కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాము, మా వాళ్ళైతే మెజారిటీ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి జగనన్నకు రంపచోడవరం నుంచి తొలి విజయం ఇవ్వబోతా ఉన్నాం.